Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. నిజమైన నాయకుడు ఎలా ఉండాలి? ఈ ప్రశ్నకు భారత మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం తన స్వీయ అనుభవంతో ఇలా జవాబిచ్చారు. నా స్వీయ అనుభవం ఒకటి చెబుతాను. SLV-3 భారత శాటిలైట్ లాంచింగ్ వెహికల్ ప్రోగ్రాంకి 1973లో నేను ప్రాజెక్టు డైరెక్టర్ని అయ్యాను. 1980 లోపల రోహిణి అనే ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టడం మా లక్ష్యం. నాకు సమృద్ధిగా ధనం, మానవ వనరులు ఇచ్చారు. అయితే 1980లోగా ఉపగ్రహాన్ని రోదసిలో ప్రవేశపెట్టాలి అని స్పష్టంగా చెప్పారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లోని వేల మంది నిపుణులు కలిసి పరిశ్రమించారు. ఆగస్టు 1979 కల్లా మేము తయారుగా ఉన్నామనుకున్నాం. ప్రాజెక్టు డైరెక్టర్గా ప్రయోగానికి కంట్రోల్ సెంటర్కి వెళ్లాను. ఉపగ్రహ ప్రయోగానికి 4 నిమిషాల ముందు కంప్యూటర్ అత్యవసర సామాగ్రిని జాబితా ప్రకారం సరిచూడటం ప్రారంభించింది. ఒక నిమిషం తర్వాత గమన దశ మొదలైన వాటిని నిర్దేశించే యంత్రభాగాలు కొన్ని సరిగ్గా లేవని, ప్రయోగాన్ని నిలిపివేయమని సందేశం వచ్చింది. నా వెంట ఉన్న నలుగురైదుగురు నిపుణులు మరేం భయపడనవసరం లేదని, తమ లెక్క ప్రకారం అంతా సరిగ్గానే ఉందని, తగినంత ఇంధనం కూడా ఉందని అన్నారు. అందువల్ల నేను కంప్యూటర్ సందేశాన్ని పట్టించుకోకుండా ఉపగ్రహం ఉన్న రాకెట్టును ప్రయోగించాను. మొదటి దశలో అంతా బాగానే ఉంది. రెండవ దశలో చిన్న సమస్య మొదలైంది. ఉపగ్రహం కక్షలోకి ప్రవేశించడానికి బదులు రాకెట్ మొత్తం బంగాళాఖాతంలో మునిగిపోయింది. ఆ విధంగా ఓటమి ఎదురైంది. అదే రోజున భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో అధ్యక్షుడు ఆచార్య సతీష్ ధవన్ పాత్రికేయులతో శ్రీహరికోటలో సమావేశం జరిపారు. సంస్థ అధ్యక్షులు ఆచార్య ధవన్ స్వయంగా ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఎదురైన అపజయానికి పూర్తి బాధ్యత తానే వహించారు. తమ బృందం ఎంతో పరిశ్రమించిందని, అయితే సాంకేతికపరమైన సహకారం ఇంకా అధికంగా అవసరమని అంటూ మరో ఏడాదిలోపే తమ బృందం విజయాన్ని సాధిస్తుందని పూర్తి విశ్వాసంతో చెప్పారు. నిజానికి ఇక్కడ ప్రాజెక్టు డైరెక్టర్ని నేను, ఆ ఓటమి నాది అయినప్పటికీ సంస్థ అధ్యక్షుడిగా అపజయానికి తానే బాధ్యుణ్ణి అని ఆచార్య సతీష్ ధవన్ అన్నారు. తరువాతి సంవత్సరం అంటే 1980 జులైలో ఉపగ్రహాన్ని ప్రయోగించే ప్రయత్నం చేశాం. ఈ ప్రయత్నం సఫలమైంది. దేశం మొత్తం హర్షించింది. అప్పుడు కూడా పాత్రికేయుల సమావేశం జరిగింది. ఆచార్య ధవన్ నన్ను పక్కకు పిలిచి, ఇవాళ సమావేశాన్ని నువ్వు నిర్వహించు అన్నారు. ఈ విజయం తనది కాదని తమ బృందానిది అని ప్రకటించారు. ఆ రోజు ఒక ముఖ్యమైన విషయం తెలిసింది నాకు. అపజయం ఎదురైనప్పుడు సంస్థ నాయకుడు ఆ అపజయానికి బాధ్యుణ్ణి తాను అన్నారు. విజయం లభించినప్పుడు ఆయన దానికి కారణం బృందానిది అన్నారు. కార్యనిర్వహణకు కావలసిన అతి ముఖ్యమైన పాఠం అది. దీన్ని నేను ఏ పుస్తకము చదివి నేర్చుకోలేదు, అనుభవం వల్ల నేర్చుకున్నాను.